Hello all, welcome to Katha Cheppana. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ నిజమైన ధనికుడు. పుస్తకాల సంచితో నడుచుకుంటూ పాఠశాలకు వెళుతున్నాడు రాము. బడిలో సమీపంలోని చెట్టు కింద ఒక ముసలాయన కూర్చుని ఉన్నాడు. అయ్యా, మూడు రోజుల నుంచి ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది అంటూ దారిన పోయే వాళ్ళ ముందు చేయి చాస్తున్నాడు. కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. అది చూసిన రాము అతడి ఎదుట నిల్చున్నాడు. అంతలో తనతో పాటు తొమ్మిదవ తరగతి చదువుకున్న సోము సైకిల్ మీద స్కూల్కి వెళ్తూ రామును చూసి ఆగాడు. రాము, మీరు పేదవాళ్ళు, నీ దగ్గర ఏమీ ఉండదు, ఇక ఆయనకు నువ్వేమిస్తావు? మేం బాగా ఉన్నవాళ్ళం. లంచ్ టైంలో ఏమైనా కొనుక్కుందామని ఇంటి నుంచి డబ్బులు తెచ్చుకున్నాను, అందులో నుంచి ఒక రూపాయి ఇస్తానులే అంటూ తన జోబిలో నుంచి డబ్బు తీసి ముసలాయన చేతిలో పెడతాడు. కాసేపటి తర్వాత రాము కూడా క్లాస్కు వెళ్ళిపోయాడు. ఆ రోజు లంచ్ బ్రేక్లో పిల్లలందరూ భోజనం చేస్తున్నారు. ఒక పక్క కూర్చున్న రాము దగ్గరికి సోము వచ్చి, ఏంట్రా అన్నం తినడం లేదు అని అడిగాడు. వాడు తన లంచ్ బ్యాగ్ను స్కూల్లోకి వచ్చే దారిలో ఆకలితో కనిపించిన ఓ ముసలాయనకి ఇచ్చేశాడంట అని వాళ్ళ ఫ్రెండ్ రవి చెప్తాడు. నీకు అన్నం ఎలా అని అడిగాడు సోము. ఒక్క పూటే కదా, పర్వాలేదు, ఆ తాత మూడు రోజుల నుంచి ఏమీ తినలేదంట, అందుకే నేను తెచ్చుకున్నది ఇచ్చేశాను, సాయంత్రం ఇంటికి వెళ్ళాక తింటానులే, పర్వాలేదు అంటూ రాము చెప్తాడు. నేను నా దగ్గర అదనంగా ఉన్న డబ్బులో కొంత దానమే ఇచ్చానురా, కానీ నువ్వు నీ కోసం తెచ్చుకున్న అన్నాన్ని మొత్తం ఇచ్చేశావు. నిజమైన దానం అంటే నీదేరా, అసలైన ధనవంతుడు నువ్వేరా అంటూ తన భోజనంలో సగం రాముకు ఇచ్చేశాడు సోము. అప్పటి నుంచి తాను డబ్బున్నవాడినని గర్వాన్ని వదిలిపెట్టి అహంకారం లేని దానగుణాన్ని అలవాటు చేసుకున్నాడు. చూసారా పిల్లలు, మేము పేదవాళ్ళము, మేము ధనవంతులమని తేడాలు మన మధ్య ఉండకూడదు. ఓకేనా? Bye, thank you.